అండి అందరికీ. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు బటర్ నాన్, గార్లిక్ నాన్, రుమాలి రోటీ ఇలా ఏదో ఒకటి ఆర్డర్ చేసుకొని తింటుంటాం కదా. అయితే ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా గార్లిక్ నాన్ చేసుకుందామా? ముందుగా ఒక కప్ మైదాని మిక్సింగ్ బౌల్ లేదా ప్లేట్లోకి తీసుకోండి. అందులో హాఫ్ స్పూన్ సాల్ట్, షుగర్, కాస్త బేకింగ్ పౌడర్, హాఫ్ కప్ పెరుగు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలిపి 1 అవర్ వరకు ప్లేట్ లేదా ఒక కాటన్ క్లాత్ కప్పి పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గార్లిక్, కొత్తిమీర చాప్ చేసుకొని 2 స్పూన్స్ మెల్టెడ్ బటర్లో కలిపి అది కూడా పక్కన పెట్టుకోండి. 1 అవర్ తర్వాత పిండిని తీసుకొని బాగా కలపండి. 5 మినిట్స్ వరకు అయినా కలపాలి. తర్వాత ఇలా బాల్స్లా చేసుకొని సర్క్యులర్గా కాకుండా పైన చూపిస్తున్న విధంగా పొడవుగా పిండిని రుద్దుకోవాలి. ఇంకా కాకుండా ఒత్తుకొని ఒక సైడ్ వాటర్తో స్ప్రింకిల్ చేసుకొని ఈవెన్గా అయితే తడిపిన పార్ట్ ఉంటుందో ఆ పార్ట్ని బాటమ్ వైపు పెంకకు పెట్టి 2 మినిట్స్ వరకు కాల్చి తర్వాత పెంకని ఇలా తిప్పి చూపిస్తున్న విధంగా రోటీని కాల్చాలి. అయితే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న గార్లిక్, కొత్తిమీర, మెల్టెడ్ బటర్ ఉంది కదా, అది ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఈవెన్గా రోటీ మొత్తం అప్లై చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి. Please do subscribe to my channel.